మ- మంత్రిగా స్పోర్ట్స్ అండ్ లేబర్ మినిస్టర్గా ఉన్నారు. పాండిచేరికి ఇన్ఛార్జిగా ఉన్నారు. Last two and half months నుంచి ఇన్ఛార్జిగా ఉన్నారు. దాని మీద నేను పాండిచేరికి కొన్ని సజెస్ట్ చేస్తున్నాను. యానానికి ఇరవై మూడు కోట్ల రూపాయలతో ఇటు సాయి స్పోర్ట్స్లో స్విమ్మింగ్ పూల్కి ఇంకా ఇంప్రూవ్మెంట్ చేయడానికి సాయి దాని ద్వారా ఒక మూడు కోట్ల రూపాయలు ఇవ్వాలని, మిగతా గేమ్స్కి కావాల్సిన కోచెస్ని, ఆ కోచెస్ పర్మిషను, అలాగే డే డే పిల్లలకి ఆ ట్రైనింగ్ ఇచ్చేలాగా అది ఒకటి కోరడం జరిగింది. ఇది కాకుండా సావిత్రి నగర్ నుంచి ఇటు కనకాలపేట, ఇటు మెట్టగూరు మధ్యలో ఉన్న ఈ గ్రామాల్లో ఉండే గ్రౌండ్స్ ఇంప్రూవ్మెంట్స్ కానీ, మినీ స్టేడియంస్ ఇంప్రూవ్మెంట్ కానీ, అలాగే ఫోర్ హండ్రెడ్ మీటర్ ట్రాక్ కానీ, అలాగే క్రికెట్కి మెట్టగూరులో క్రికెట్కి ఏ విధంగా కావాలి, అథ్లెటిక్ ట్రాక్ ఏ విధంగా కావాలన్న దాని మీద దగ్గర దగ్గరగా ఇరవై రెండు నుంచి ఇరవై మూడు కోట్ల రూపాయలు ప్రపోజల్ ఇస్తే, మ్యాక్సిమం ఈ ఆర్ఈ స్టేజ్లో ఏమైతే అవకాశం ఉంటుందో ఇచ్చేలాగా నెక్స్ట్ ఏప్రిల్ మేలో తప్పనిసరిగా మీరు చెప్పినవి చేస్తానని చెప్పేసి మినిస్టర్ గారు నాకున్న స్నేహంతో పూర్తిగా పాజిటివ్గా చేసి జాయింట్ సెక్రటరీ ఈ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి వెళ్ళింది. అక్కడ మన తెలుగు అతనే ఉన్నారు. అలాగే దాని కింద డైరెక్టర్ కూడా మన తెలుగు అతనే ఉన్నారు. సాయి సంబంధించిన అయితే తెలుగు డైరెక్టర్, ఈ స్పోర్ట్స్లో జాయింట్ సెక్రటరీ మన ఆంధ్ర తెలుగు అతనికి సంబంధించి ఉన్నారు. వారు కూడా నాకు తెలుసున్న వాళ్ళే, ఫోన్లో వాళ్ళతో కూడా మాట్లాడున్నాను. రాబోయే రోజుల్లో ఆ ప్రతిఫలాలు మన యానం పిల్లలకి, యానం ప్రాంతానికి అందుతాయని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాను. అలాగే భారత ప్రభుత్వం ముఖ్యంగా.